ఈ ఉదయకాలపు వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 29వ వాక్యాన్ని చదువుతారు. సమూయేలు రెండవ గ్రంథం 7వ అధ్యాయం 29వ వాక్యాన్ని చదువుతారు.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం దాన్ని యెహోవా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఉదయకాలాన మరి ఈ చక్కటి వాక్య భాగం దావీదు మహారాజు 18వ అధ్యాయం 18వ వచనాన్ని ఒకసారి చూడండి. అక్కడే 18వ వచనాన్ని ఒకసారి చూడండి. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేశాను.
దావీదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనుంది అక్కడ? దావీదు అని రాయల, దావీదు రాజు. ఎవరైనా దావీదు రాజుగా మార్చబడిన ఆ తొలి ఆ దినాన ఎక్కడికి వెళ్ళాడనుంది బైబిల్లో? దేవుని సన్నిధికి ఆయన వెళ్ళి యెహోవా సన్నిధిని కూర్చుండి ఏం చేశాడు ఆయన? రాజు అయ్యుండి దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని గొర్రెల కాపరిగా ఉన్న అతన్ని రాజుగా చేసింది దేవుడని ఎరిగిన వాడు తనను తాను ఆ స్థితిలో కూడా తగ్గించుకొని దేవుని సన్నిధానంలో కూర్చుండి మనవి చేశాడు. కొంతమందికి చాలా బిజీ, మేము ఆదివారం కూడా అస్సలు ఖాళీ లేదండి అని చెప్తారు. ఏమంటారు? ఆదివారం కూడా మాకు అసలు ఏమాత్రం కూడా అసలు పాస్టర్ గారు మాకు సేవకులందరికీ అదే చెప్తారు, మాకు దేవుని సన్నిధికి రావాలనే ఉంటుంది, ఏమాత్రం కూడా ఖాళీ లేదు అని ఎన్నో పనులు చెప్తారు. కానీ నా మహారాజు అయ్యుండి కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళడమే కాదు, ఆయన దగ్గరికి పాస్టర్లను పిలిపించుకోలేడా, వాక్యం చెప్పించుకోలేడా, ప్రార్థన చేయించుకోలేడా? కానీ తనకున్న అధికారాన్ని ఉపయోగించలే. నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, నా ఇంట ఏముంటుంది, ఆయన ఇంటికి నేను వెళ్ళాలి, ఆయన సన్నిధిలో నేను కూర్చుండాలి, ఆయన సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో నిత్య సుఖములు ఉన్నాయని దావీదు మహారాజుకి ఎరిగి ఉన్నాడు గనుక ఆయన గొర్రెల కాపరిగా అరణ్యములో పాటలు పాడాడు. కానీ రాజయ్య ఉన్న వేళ కూడా దేవుని సన్నిధానాన్ని వెతుక్కుంటూ వెళ్ళి, అంతేకాకుండా అక్కడ కూర్చున్నాడు. అంటే చెప్తున్నాను కదా, రావడానికే బిజీ అంటున్నారు కొంతమంది. దేవుడి దగ్గర మోకరించి ప్రార్థన చేసుకునే దానికి కూడా మరి తలొగ్గరు. మరి ఎంతో బిజీ బిజీగా దేవుని సన్నిధికి వచ్చిన అలా హాయి చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు కొందరు. కానీ దావీదుని దేవుడు మన ముందుంచి ఇది ఈ దినాన్ని చాలామంది చెప్తున్నాం కదా, ఎన్నో పనులు కల్పించుకుంటారు మార్తంలాగా. ఈరోజు ఆదివారం, ఈ రోజే పనులు వచ్చినాయి, లేకపోతే ఈ రోజే అంత అంత హడావుడి హడావుడి హడావుడి. ఆఖరికి ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే వాడికి ఏ ప్రయోజనం లేదన్నట్లుగా ఆఖరికి సంపాదిస్తావు సంపాదిస్తావు సంపాదిస్తావు, దేన్ని సంపాదించు, ఏది ఆదివారపు ఆరాధన ఎగ్గొట్టు కాదు. ఆఖరికి అదేమైందంటే నువ్వు అనుభవించావు, వెనకున్న వాళ్ళు కూడా అనుభవించారు. ఆఖరికి దాన్ని చినిగిన సంచిలో వేయటం తప్పితే, చినిగిన సంచిలో డబ్బు ఎత్తే ఉంటుందా? బంగారం వేసినా ఉంటుంది, ఏం వేసినా ఉండదు కదా. ఆఖరికి ఆదివారపు ఆరాధన నువ్వు పోగొట్టుకొని నువ్వు ఎంత నేను ఎంత చేసినా నువ్వు ఎంత చేసినా అది వ్యర్థమే. కాబట్టి ఉదయకాలాన్ని అది దావీదు మహారాజుకే సమయం కుదిరినప్పుడు మనకు కుదరట్లేదు. ఆయన రాజు కాబట్టి జరిగిద్దండి అనుకోవద్దు, ఎన్ని వంకర మాటలొద్దు. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా నువ్వు ఆచరించాలనేది దేవుని యొక్క ఆజ్ఞ. ఈ ఆజ్ఞని తప్పనిసరిగా మనం పాటించాలి. వ్యర్థమైన అనుభవాలు మనలో నుంచి తొలగిపోవాలి. ఆదివారపు ఆరాధన క్రమాన్ని ఎవరు కూడా పోగొట్టుకోకూడదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ఇదిగో మహారాజే దేవుని సన్నిధికి వెళ్ళడమే కాదు, హడావుడి పడట్లే. అమ్మో రాజుగారు వచ్చారు, కొంతమంది వస్తారు కదా, వాళ్ళు వచ్చిన నేను చూసి దాన్ని ప్రారంభంలో, ఇప్పుడు లేదులే కానీ అప్పట్లో వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారంటే మనం ఆ వాక్యం ఆపేసేయాలి. అప్పుడు తల మీద చేయబెట్టాలి. చిన్న సంఘం కదా, పెత్తనం అంతా వాళ్ళదే కదా అప్పట్లో. మరి తల మీద చేయబెట్టకపోతే మళ్ళీ తేడా కొట్టిద్ది. వాక్యం ఆపేసావునా కదా, తల మీద చేయబెడితే వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ కాదులే, కొంతమంది మేధావులు, వాళ్ళు ఇప్పుడు లేరు కదా మందిరంలో. కాబట్టి ఇట్లాగే అంతే, దేవుని కంటే దేన్ని ఎక్కువగా మనం ప్రేమించిన ఆయన సన్నిధిలో మనం ఉండలేం కదా. కాబట్టి హడావుడి పడుతూ ఉంటారు, సేవకుడిని కూడా నడిపించేంతగా ఏదో మునిగిపోయినట్టుగా. మీరు వెళ్ళిపోతుంటే మళ్ళీ ఆదివారపు ఆరాధనలు మళ్ళీ అందరూ బ్రేక్ తీసుకొని వాళ్ళని మనం ప్రార్థన చేసి సాగనంపిన దాకా కూడా మనం చూస్తూ ఉండే. కానీ దావీదు రాజు అయ్యుండి దేవుని సన్నిధికి వెళ్ళి చక్కగా కూర్చొని దేవుని సన్నిధిలో మనశాంతిగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దాదాపు అక్కడ ఒక 10 వచనాలు పైబడి, అంటే ఎంత సుదీర్ఘమైన ప్రార్థన, దేవుని సన్నిధిలో ప్రశాంతంగా కూర్చొని. అందుకే దావీదు కీర్తనల్లో కూడా, అంటే ఆ కీర్తనల గ్రంథంలో మరి కోరహు కుమారులు అంటారు, అయ్యా నీ యొక్క మందిర ఆవరణలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని. అది అనుభవించిన వాడికి, అది తీర్మానం తీసుకొని దేవునిలో నిలిచిన వాడికి తెలుస్తుంది. ఒక్కరోజు మందిరానికి వెళ్ళిపోతే ఏమైందంట, ఒక్కరోజే లేకపోతే 2 వారాలేక 3 వారాలు ఏమవుతుందో తర్వాత దినాల్లో నువ్వు తప్పక చూస్తావు. తర్వాత తప్పకుండా మనం చూస్తాం. ఒక్క దినము పోగొట్టుకుంటే ఎన్ని దీవెనలు నువ్వు పోగొట్టుకుంటావు తప్పనిసరిగా తర్వాత దినాలు నువ్వు చూస్తావు. ఓపికన్నప్పుడు తెలీదు, పరుగులు పెడతాం, దేవుని సన్నిధిని నెట్టేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఆ దావీదు మహారాజు అయితే దేవుని సన్నిధిలో చక్కగా కూర్చుని అనేకమైన విషయాలు దావీదుకు శాశ్వత కృపనిచ్చాడు. దావీదు జీవితంలో చిన్న ఒక బలహీనత చోటు చేసుకున్న క్షమించడానికి గల కారణం ఇది. ఇలాంటి ఆత్మీయమైన అనుభవం దావీదులో ఉంది కనుకనే ఏమంటున్నాడు, ఇంత చేసి కూడా దేవుని సన్నిధిలో ఒకటి కోరుకుంటున్నాడు, దయచేసి. అఫీషియల్గా అడగాలి దేవుణ్ణి. అది నాకు నచ్చింది. ఏమని అడగాలయ్యా, నేను ఎంత చేశాను కదా, తప్పకుండా నీవు నన్ను, నా పిల్లల్ని నువ్వు ఆశీర్వదించాలి. చాలా మంది ప్రార్థనలో కూడా అథారిటీగా ప్రార్థన చేస్తూ ఉంటారు కొంతమంది దేవుని దగ్గర, నేను నీకోసం ఇంత చేశాను కాబట్టి నా పిల్లలిద్దరిని నువ్వు దీవించాలయ్యా, నా కుటుంబం ఇలా ఉండాలి. దేవుణ్ణి కూడా హక్కుతో అడగాలి, మంచిదే. కానీ అలా అడగట్లేదు. దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకున్న దావీదు, అయ్యా నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదిస్తావు కదా అని అనకుండా, దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబం, అయ్యా నేను రాజునైతే కావచ్చు, నేను ఎవరిని, నీకు దాసుడిని, నీవు నా యజమానుడివే, కాబట్టి నీ దాసుడనైన నా కుటుంబాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకో. ఎంత చేసి అందుకే తన పితరుడైన దావీదును పోలి హిజ్కియా కూడా ప్రార్థన చేస్తాడు. ఎంతో అతను కూడా రాజైన తొలి దినాన దేవుని సన్నిధికి వెళ్ళాడు, అన్ని చక్కదిద్దాడు, సేవను ప్రోత్సహించాడు, అన్ని చేసిన హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చి నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పినప్పుడు అతను కూడా చేసిన ప్రార్థన, నీ కృపతో, నీ కృపను బట్టి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసిన మంచి కార్యాలను బట్టి కాదు కానీ నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవుని సన్నిధిలో ప్రార్థించిన హిజ్కియా వలె, అదిగో దావీదు వలె దావీదు అంటున్నాడు, దయచేసి అతను కోరుకునే కోరిక ఏంటి? అయ్యా నా తర్వాత నా పిల్లల్ని రాజుగా చేయండి, ఈ రాజ్యాన్ని నాకు స్థిరపరచండి అని కూడా అడగట్లా. అతను కోరుకున్న కోరిక కూడా మరి వ్యర్థమైన కోరిక కాదు. నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించు. శ్రేష్టమైన మంచి కోరికే కదా. దానికి అయ్యా నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉంచయ్యా అని అడగొచ్చు కదా. కానీ తనను తాను తగ్గించుకొని దయచేసి నా కుటుంబాన్ని అట్లాగే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు కాబట్టి దావీదుకు దేవుడు శాశ్వతమైన కృపనిచ్చాడు. అతని కుటుంబాన్ని నిండారులుగా ఆశీర్వదించి అది అంటాడు కదా, నీ ఆశీర్వాదం ఉంది, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండదయచేయి. నేను వచ్చాను, మరి నా కుటుంబం కూడా నీ సన్నిధిలో ఉండాలి, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా దయచేయమని తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో చేసిన దావీదు వంటి ప్రార్థన. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధికి వెళుతున్నావు. వెళ్ళిన నీవు హరిబరిగా చేయబాకు, ఏది చేసినా దేవుని సన్నిధిలో చక్కగా అదిగో రాజైన దావీదు వలె దేవుని సన్నిధానంలో ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన, ప్రారంభ ప్రార్థన నుంచి దేవుని సన్నిధిలో ఉండాలండి. ఆ ప్రారంభ ప్రార్థన నుంచి ప్రతి దానిని దేవుడు ఎప్పుడు ఎలా దర్శిస్తాడో మనకు తెలియదు. ఏ విశ్వాస ప్రార్థన బట్టి అయినా కావచ్చు, మొదటి ప్రార్థనలో అయినా నీతో మాట్లాడొచ్చు నీ ఆశను బట్టి, అలాగే పాటలోనైనా నీతో మాట్లాడొచ్చు, సాక్ష్యము ద్వారానైనా దేవుడు నీతో మాట్లాడొచ్చు. అలాగే కేవలం వాక్యమే కాదు, దేవుని సన్నిధానానికి మనం వెళ్ళినప్పుడు, ఆశతో వెళ్ళినప్పుడు ఆఖరికి ఆ రోజున ప్రభు ఏ క్షణం ఎలా నిన్ను దర్శిస్తాడో తెలీదు. దేనిని నువ్వు పోగొట్టుకోకూడదు. హల్లెలూయా. ప్రారంభపు క్షణం నుంచి ముగింపు క్షణం వరకు దేవుని సన్నిధిలో మనము యథార్థ హృదయంతో ఆశతో మనం పాలు పంపులు పొందాలి. కానీ ఏదో ఒక క్షణాన్ని వెళ్తానులని నెట్టుకొని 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 తీసుకెళ్తాం కాదు. హల్లెలూయా.
కనుక ఉదయకాలన దావీదు మహారాజు వలె మనమంతా కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామయ్యా. దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు కూడా చూపుతానని దేవుడు వాగ్దానం చేసినప్పటికీ ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చబడాలంటే అదిగో దావీదు తన పితరుడైన దావీదు నడిచిన నడతలో నడిచిన హిజ్కియాని దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు, అలాగుననే మరి మన అదిగో దావీదు వంటి నడత మనలో ఉన్నప్పుడు అలాంటి ప్రార్థన, అలాంటి దైవ సన్నిధిని భయపడి లోబడి ప్రేమించిన అనుభవాలు మనలో కలగాలని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతుండగా చక్కగా దేవుని సన్నిధికి వెళుతున్నాము. ఎప్పుడొకప్పుడు ఆరాధనకి వెళుతున్నాంలే, మేము మానలేదులే అన్నట్లుగా కాదు, అలక్ష్యంగా కాదు, ఎప్పుడో మన పరిస్థితులు బట్టి తప్పదు అని అనుకుంటే తప్పితే అదే అలవాటుగా మారకూడదు. అన్ని పనులు మనం కల్పించుకొని ఆరాధన సమయంలో ఏదో ఒక అరగంట పావు గంట పాలు పంపులు పొందడం కాదు. దేవుని సన్నిధిలో ఇదిగో ప్రారంభపు క్షణం నుంచి ముగించేంత వరకు చక్కగా దేవుని సన్నిధిలో యథార్థ హృదయంతో ప్రేమతో దేవుని సన్నిధిలో పాలు పంపులు పొందు. దేవుడు నిశ్చయంగా ఇదిగో దావీదు కుటుంబానికి ఇచ్చిన శాశ్వతమైన కృప నీకు నువ్వు దేవుడు దయచేయునట్లుగా ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని విని తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. నిజమేనయ్యా, దావీదు మహారాజయ్యుండి కూడా నీ సన్నిధిని ఎంతగా ప్రేమించాడో మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. నిజమేనయ్యా. అయ్యా ఇదిగో మా వ్యక్తిగత జీవితాలు అనేకమైన పనుల భారాన్ని పెట్టుకుని నాయన నీ సన్నిధికి రావడానికి ఎన్నెన్నో అయ్యా ఇదిగో తండ్రి సాకులు చెప్తూ, ఒకవేళ నీ సన్నిధికి వచ్చినా ఎంతో హడావుడి పడుతూ నాయన నీ సన్నిధిలో ఉన్నటువంటి మేలును అనుభవించలేక నాయన అయ్యా ఇదిగో తండ్రి అలక్ష్యంగా ఉన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారు నాయన. ఉదయకాలపు వేళ నాయన ఇదిగో నాయన ఇది నాన్న ఒక నూతనమైన మనస్సును మీరు కలుగు చేయండి అయ్యా. ఈ సంవత్సరం అంతా కూడా ఒకవేళ ఆ రీతిగా ఉంటే ఈ సంవత్సరాంతంలో ఒక నూతన తీర్మానాన్ని తీసుకున్న తండ్రి ఈ సంవత్సరాంతంలో నీ సన్నిధికి ఎంతో ఆశ కలిగిన ఆయన, సిద్ధపాటు కలిగిన ఆయన, ఇదిగో దావీదు వలె తగ్గించుకొని చేసిన చక్కటి ప్రార్థన నాయన, ఇన్ని చేసిన దావీదు నీ సన్నిధిలో నీ దాసుడనైనా నా కుటుంబాన్ని అయ్యా నిత్యము నీ సన్నిధిలో ఉంచమని అడగడంలో ఉన్నటువంటి ఆ ప్రార్థనలో కూడా దయచేసి అని ప్రభా ఇదిగో తండ్రి ప్రార్థించినటువంటి ఆ తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థన అనుభవాన్ని మీరు మాకు దయచేయమని ఈ ఉదయకాలపు దీవెనతో నింపండి. ఇది నాన్న పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఈ దినపు మెండైన దీవెన ఆశీర్వాదాన్ని ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ఆయన సన్నిధిలో నిలిచి దావీదు వంటి చక్కటి అలాంటి ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు నా దేవుడు మీకు దయచేయును కాక. నిశ్చయంగా ఈ దినమంతా ఆయన సన్నిధిలో ఉన్న క్షేమముతో దేవుడు మిమ్మల్ని కప్పి దీవించునుగాక.